కానీ ఎవడన్నా మర్డర్ చేసిన తర్వాత కోర్టులో జడ్జి గారు అంటారు భగవద్గీత ప్రమాణం చేయమని. అరే జడ్జిలో కూడా ఈ మార్పు రావాలి. ఆ యొక్క కోర్టులో కూడా మొన్నటి భారత పీనల్ కోడ్ మనకు ఆదేశాలు ఇచ్చింది. కేవలం ఇదివరకు బట్ట కట్టి ఉండే ఎవరికి, న్యాయదేవతకు. ఇప్పుడు బట్టలు తీసేసిర్రు, మీరు చూసుకోండి కావాలంటే. మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది, అది మన దేశంలో చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ముందే వాడు భగవద్గీత చదివి ఉంటే గుళ్ళోనో బల్లెనో వాడు మర్డర్ చేసేది ఉండేది కాదు, జైలు పోయేది ఉండేది కాదు, దాని మీద ప్రమాణం చేసే అవసరం కూడా లేదు. కానీ ఖురాన్ పక్కా వాళ్ళు ముస్లింలు వాళ్ళ యొక్క మదరసాలలో నేర్పుతున్నారు, వాళ్ళు మసీదులలో నేర్పుతున్నారు. మన గుడి దగ్గర పోతే ఏముంటది, పంతులు కింద షటకోపము, కింద ఆరతి మంగళారతి, ఇటు ఇట్లా అనాలి, షటకోపం పెట్టాలి, అక్షంతలు వేయాలి, కాళ్ళకు దండం పెట్టాలి, పులిహోర తినాలి, ఇంట్లో వైపు అనుకోవాలి. ఒక్కటి దేని గురించి మాట్లాడే లేదు, మాట్లాడితే వినే పరిస్థితి లేదు. సత్యనారాయణ కథ కూడా అంతే, ఐదు కథలు చదవగానే ప్రసాదం తీసుకొని ఐదు కొబ్బరికాయలు కొట్టుకోవాలి, తొందరగా చదవాలి, పంతులని పంతులు బెదిరియాలి, అల్లుడో తమ్ముడో ఎవడో బెదిరిస్తాడు, ఇంటి తొందరగా పట్నం పోవాలని. ఇది మన కథలు ఇట్లా తయారైనాయి. సో ఇవన్నీ కూడా రాబోయే కాలంలో నిజంగా ఇవన్నీ ఉంటాయో లేదో తెలియదు, కానీ అసలు హిందువులు ఉంటారా లేదా నమ్మకం ఉన్నది లేదు. ఎందుకంటే ఈ దేశాన్ని ఆగం చేయడానికి ఒక నాలుగు మతాలు వచ్చినాయి. ఆ నాలుగు మత ఒకటే మతం అని మీరు అనుకుంటున్నారు. జైనులు ఈ దేశం నుంచి మారిపోయి సనాతన హిందువుల నుంచి మారి జైనులుగా మారిపోయారు. వాళ్ళు ఒక రెండు మూడు దేశాలు సహకరించారు. బౌద్ధులు ఒక ఆరు దేశాలు సాధించారు. సర్వే జనా సుఖినో భవంతు అనేటువంటి మన దేశవాసులకు ఒక దేశం కూడా దిక్కు లేదు. ఈ దేశంలో ఒక ఆరేడు రాష్ట్రాలు ఇప్పుడు హిందువులను ఊచకోతకు వస్తున్నారు. మన దేశంలో కొడితే దిక్కు లేదు, కానీ బంగ్లాదేశంలో కొడితే మాత్రం మనం ఇక్కడ ధర్నాలు చేసినాం, బాగా చేసినామా లేదా? అంటే మన దేశంలో ఈ పల్ల కొడితే మనకు దిక్కు లేదు, కానీ బంగ్లాదేశం కోసం ఆలోచన చేస్తున్నాం. అంటే ఎట్లుందంటే ఇది అది దున్నపోతుకు గడ్డేసి బర్రెపాలు విడితే వస్తాయా? ఇగో ఇది కూడా మన పరిస్థితి అనమాట. హిందువుల పరిస్థితి అట్లా తయారైంది. అన్నాడు వీరబ్రహ్మేంద్ర స్వామి నవాబుల టైంలో వచ్చాడు. ఏం చెప్పాడు నవాబులకు? ఏం చెప్పాడంటే జ్ఞానోదయం చేశాడు. అరే నాయనా, మీరు ఎన్నడైనా సనాతనమైనటువంటి హిందూ ధర్మంలోకే రావాలి. ఇదే ఇదే సినిమా, ఈ సినిమాకే నేను సిద్ధయ్య అనేవాడిని పన్నెండు సంవత్సరాలు నా దగ్గరకు వస్తే కూడా, అది నవాబుల టైంలో సిద్ధయ్య అన్యమతస్థుడైన సిద్ధయ్య వీరబ్రహ్మేంద్ర స్వామికి శిష్యరికానికి వస్తే పన్నెండు సంవత్సరాలు గాలే దింపిండు గట్టిగా. అయినా ఆయన వదలకుండా గురుపాదాన్ని పట్టుకున్నాడు. గురువుకు సేవ చేసినందుకు పన్నెండు సంవత్సరాల తర్వాత ఉపదేశం ఇచ్చాడు. కానీ అదే ఈ రోజు ముడిమాలలో సిద్ధయ్య ఉన్నాడు ఆంధ్రప్రదేశ్లో. కానీ ఇప్పుడు మనోళ్ళే మనోళ్ళే వెళ్ళి ఏసుక్రీస్తులాగా వస్తున్నారు. వాడెవడో గొర్రె వంద వంద పేజీల బుక్ తీసుకొచ్చి చెప్తే ఈ కొండ గొర్రెలు ఎట్లా చేరుతున్నాయో నాకు చెప్పాలి మీరంతా. వాళ్ళు ఎవడో కాదు, మంచి మంచి పటేలు చేరుతున్నారు, మంచి మంచి చదువుకున్నోడు చేరుతున్నాడు. కారణం ఏమిటంటే వీడ ఇరవై ఐదు గొర్రెలు ఉన్నాయనుకో, ఈ గొర్రెని తోలుకొని పోతాడు వాడు బైబిల్ పట్టుకొని. ఈ ఇరవై ఐదు గొర్రెలు నీకు ఓటేపియాలంటే నువ్వు మతం మారాలంటాడు. రెడ్డి అయినా రాజు అయినా ఈయన మతం మారతాడు. ఎవడి కోసం? ఓట్ల కోసం. అట్లా మారే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు, అట్లా మారే జగన్ కూడా ముఖ్యమంత్రి అయ్యిండు. ఇలా చాలా మంది తయారయ్యారు. మన దగ్గర కూడా కొంతమంది ఆవుల పూజ చేస్తుండ్రు, రాజకీయంలోకి వస్తున్నారు. తర్వాత మళ్ళీ ఆవులను కోసే కార్యక్రమంలో అడిగే దిక్కు దిశ లేదు. అది ఎవడైనా పర్వాలే, ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా సనాతన ధర్మాన్ని ఎట్టెట్లా వాడుకోవాలో అట్టట్లా వాడుకుంటున్నారు. మరి ఈ మాటలు వినంగానే ఇంటరు టాబ్లెట్ వేసుకున్నట్టు జర గసాదమగానే మళ్ళీ దుడుచుకొని వైన్ షాప్ పడిపోతారు. నాకు కూడా తెలుసు ఆ విషయం.
కానీ మూడు సంవత్సరాల టైం ఉంది. ఈ మూడు సంవత్సరాలలో ఈ యొక్క జనగామ పట్టణంలో పట్టణంలోనే కనీసం అరవై వేలు డెబ్బై వేలు ఉన్నారు. ఈ అరవై డెబ్బై వేలలో ఒక పది పదివేలు తొమ్మిది వేల మంది జాలీ టోపీ వాళ్ళు రెడీ ఉన్నారు. వాళ్ళని ఈ సంవత్సరం వదిలిపెడితే వచ్చే సంవత్సరం కల్లా పద్దెనిమిది వేల మంది అవుతారు. ఎంతమంది? ఎందుకంటే వాడు ఫ్యాక్టరీ అది చార్ బీబీ చాలీస్ బచ్చా అనే ఫ్యాక్టరీ పెట్టిర్రు. మీకు ఒక్కడు కూడా పుడతలేడు. వీడు పుట్టేదే సాఫ్ట్వేర్ వాడికి ముప్పై సంవత్సరాల దాకా పెళ్లి చేసుకుంటే పిల్లలు పుట్టుడు కాదు కదా, కనీసం నలుగురు కూడా పుడతలేవు. మరి ఎందుకు పుడతలేవు అంటే ఆలోచన చేసుకోండి. మన లోపల ఇమ్యూనిటీ పవర్ పోయింది, ధర్మం మీద ఆలోచన పోయింది. కేవలం పచ్చడి చేసుకొని తాగాలే, జర పండుగ వస్తే డిన్నర్ దన్న ఎగరాలే, చచ్చిపోయినా డీజేనే, పెళ్ళైనా డీజేనే, రిసెప్షన్ అయినా డీజేనే, జయంతి అయినా డీజేనే, ఇంకేమన్నా బర్త్డే అయితే కూడా డీజే పెట్టుకొని మనం దొంగల్లాగా ఎగురుతున్నాం తప్ప ఎక్కడ కూడా వాళ్ళు ఏం ఎగరకుండానే ఏం ఆలోచించకుండానే ఆలోచన చేస్తున్నారు. ఈ బొమ్మ ఎవరిది? అది శివాజీ మహారాజ్దా?